రాళ్లపాడు ఆయకట్టు ప్రాంతాన్ని పరిశీలిస్తే నాకు చాలా బాధ వేసిందని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెసర్ ఫోరం నేతి మహేశ్వరరావు అన్నారు. రాళ్లపాడు రిజర్వాయర్ ద్వారా పంట పొలాలకు సాగునీరు సమృద్ధిగా ఉన్న రైతులు మాత్రం జామాయిల్ పంటను వేయడానికి సిద్ధంగా ఉన్నారంటే ప్రభుత్వం రైతుల పట్ల ఎంత శ్రద్ధ చూపుతున్నారో అర్థమవుతుందని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో అక్కడి రైతులను స్థానిక నాయకులు ఏం చేయలేదని అప్పటి ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయని, ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చారని ఇప్పటికైనా ఆయా రైతులను పట్టించుకోవాలని ఆయన స్థానిక ఎమ్మెల్యేని డిమాండ్ చేశారు. ఇక్కడ పంటలకు ధరలు లేక ప్రతి రైతు జామాయిల్ పంట వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. భూమి లేని రైతులు కౌలుకు తీసుకోవాలన్నా కౌలు రేట్లు పెరగడంతో వారు కౌలుకు తీసుకోవడానికి వెనుకంజ వేస్తున్నారని అన్నారు. ఎన్ఆర్ఐలుగా ఉన్న రైతులు ఒక్కసారి ఆలోచించి ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వారి భూమిని తక్కువ ధర కౌలుకు ఇచ్చే ఆలోచన చేయాలని ఆయన కోరారు. స్థానిక ఎమ్మెల్యే రైతుల గురించి పట్టించుకోకపోతే ఉద్యమ కార్యాచరణకు సిద్ధంగా ఉన్నామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నేను రాళ్లపాడు తాలూకా ఆయకట్టు ఏదైతే ఉందో ఆ ప్రాంతం ఒక తిరగటం జరిగింది. బాధ అనిపించింది చూస్తే. మొత్తం సారవంతమైన నేల, చెప్పాలంటే నల్లరేగడి నేల, అది కూడా ఒండ్రు నేల. ఆ ప్రాంతంలో రకరకాల పంటలు పండించాల్సిన పరిస్థితులు. ఆ ప్రాంతంలో ప్రకాశం జిల్లా ముఖ్యంగా వలిటపాలెం లేదా పామూరి ఏరియాలో వేసి జామాయిలు వేయటం చూస్తామంటే బాధ అనిపించింది. ఈ కారణం ఏమంటే అంటే జనరల్గా జామాయిలు వేస్తున్నారంటే పంటలు మిగతా పనికిరావు, లేదా లాభసాటిగా లేదు, లేదా వ్యవసాయం వదిలేసామన్న పరిస్థితిలో జామాయిలు వేస్తే సంవత్సరానికి మన కౌలన్నా వస్తుంది అన్నది అజంప్షన్. జనరల్గా వలిటపాలెం మండలంలో ఈవెన్ మా ఊరు కానీ ఈ ప్రాంతం కూడా కొంత జామాయిలు వేసే పరిస్థితి అదే ఉంటుంది. ఇక్కడ నాకు అర్థమైంది, ఇక్కడ జామాయిలు వేస్తున్నారంటే ఒండ్రు నేల, చెప్పాలంటే రిజర్వాయర్ కింద నేల, మంచి నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ కూడా జామాయిలు వేస్తున్నారు, ఏంటి కారణం అనేది అనుకుంటే ఒక కారణం వచ్చి వ్యవసాయం లాభసాటి అవ్వకపోవడం వల్ల అక్కడి నుంచి వలసలు వెళ్ళిపోయి పక్క రాష్ట్రాల్లోనూ పక్క దేశాల్లోనూ సెటిల్ అయిపోవటం, భూమున్న రైతులందరూ కూడా వెళ్ళిపోవడం. రెండోది, భూమి లేని రైతులు తీసుకుందామన్న కౌలు కూడా విపరీతంగా పెరిగిన పరిస్థితులు అన్నింటిలో సో ఇష్టపడిపోవడం, అంటే కౌలు రైతులు కూడా వ్యవసాయం చేయడానికి ఇష్టపడిపోవడం అనేది అనుకోవాలి. సో దీన్ని మనం ఎలా అనేది మనం భూమున్న రైతులుగా మనం ఆలోచించాలి. ఎందుకంటే మన భూమి వ్యవసాయ సాగుంటే బాగుంటుంది, కానీ జామాయిలు ఇవన్నీ ఇస్తే అందరూ వేసే పరిస్థితి ఉంటే భవిష్యత్తు ఇంక మనం వెనక్కి రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ భూమున్న రైతులు ఆలోచించాలి. అవసరమైతే గ్రామ కమిటీలు, సో ఈ కౌలు ఇంత దాటకూడదు, లేదా ఆదాయాన్ని బట్టి కౌలు పెట్టే విధానం రైతులుగా ఆలోచించి ఎంకరేజ్ చేయాలి కౌలు రైతులు అనేది అదొక చర్చ, అదొక ప్రాసెస్. రెండోది నాకు అర్థమైంది, అక్కడ ఇవన్నీ జరగకపోవడానికి రీజన్ బహుశా మేబీ వర్షాభావం వల్ల ఎవ్రీ ఇయర్ పంటలు వేయలేని పరిస్థితుల్లో ఎప్పుడు వాన పడతా ఎప్పుడు పడుతుంది అన్న దాంతో రాళ్లపాడు రిజర్వాయర్ కింద జరిగి ఉండొచ్చు అనుకుంటున్నాను. సో ఈ వర్షాభావ పరిస్థితుల నుంచి మనం బయటపడాలంటే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సోమశిల నుంచి వచ్చే నీళ్ళు ఆ కాలువగానే మెయింటైన్ చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసేసి, సో ఫ్లడ్ వాటర్స్ ఏవైతే వస్తున్నాయో ఎవ్రీ ఇయర్ అలాగే వస్తాయి, దాని నుంచి మనం ఫిల్ చేసుకునే పరిస్థితి ఉంది. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి వచ్చే నీళ్ళని నకిలిగండి ప్రాజెక్ట్ ద్వారా నాలుగు కిలోమీటర్లు అది పూర్తి చేసి వీటికి నిధులు పెట్టాలి. గత ప్రభుత్వంలో నిధులు లేవు కాబట్టి ఈ ప్రభుత్వం అన్నా కూడా ఈ వేలో ఆలోచించాలనేది ఇక్కడ చెప్పదలుచుకుంది. ఇక్కడ నిధుల అలొకేషన్కి రేపు బడ్జెట్ అలాగే ఇప్పుడు ఓటాన్ బడ్జెట్, రేపు రాబో బడ్జెట్లో మాకు ఈ నిధులు కావాలి. ఈ నిధులు ఉంటేనే ఈ ప్రాంతం అంతా కూడా ఉంటుంది, ప్రాంతం అంతా వలసలతో సతమతం అవుతుంది అనేది ఇప్పుడున్న పాలకులు, ముఖ్యంగా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే దానికి మేమందరం కూడా మద్దతు ఇస్తాం, అవసరమైతే మేము కూడా సహకరిస్తాం అనేది చెప్పదలుచుకున్నాం. ఇంకో మూడో సమస్య, అసలు వాటర్ వచ్చినా కూడా చెరువు నిండినా కూడా అయినా ఇలాంటి పరిస్థితి ఉండడానికి కారణం నాకు అర్థమైంది అక్కడ నేను కనుక్కున్న దాన్ని బట్టి లేదా నేను చూసిన దాన్ని బట్టి మాఫియా అని నాకు అర్థమైంది. అంటే చేపల చెరువులు వేయటం కోసమే. అంటే రిజర్వాయర్ జనరల్గా రన్ చేసేటప్పుడు రిజర్వాయర్తో పాటు చేపలు అనేది సైడ్ ఉంటుంది. ఇక్కడ చేపలే మెయిన్ అయిపోయి రిజర్వాయర్ సెకండ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి మారుతా ఉన్నాయి మారుతా ఉన్నాయి కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇది ఆదాయంగా చూసుకొని దీంతో పాటు ఇక్కడ ఆదాయ వనరుల కింద కన్సిడర్ చేసి చేపలు పెంచడం అనేది అది కూడా ఇల్లీగల్గా ఎవరో బెస్ట్ వాళ్ళ పేరు ఏదో ఒక పెదపవని సొసైటీ, మత్స్యకార సొసైటీ అని దాని ద్వారా వాళ్ళు ఏదో పట్టుకోవడానికి ఇస్తే దాన్ని వీళ్ళు వాడుకొని వీళ్ళు మొత్తం కూడా రెండు పార్టీలు కూడా ఇలా చేసిన పరిస్థితి గతంలో కనపడింది. ఇప్పుడైనా మీకు నూట అరవై నాలుగు సీట్లు ప్రభుత్వానికి ఇచ్చారంటే ఉమ్మడి ప్రభుత్వం అంటే janasena, bjp, TDP కాబట్టి మీది సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి janasena వాళ్ళు కానీ bjp వాళ్ళు కానీ మీరు కూడా ప్రశ్నించాలి, చేపల చెరువు మీద ఇక నుంచి ఇట్లాంటివి జరగకూడదు. జరగకూడదు అంటే మేము చెప్పదలుచుకుంది కూడా చేపలు అనేది ఇలా జరగటం, చేపల ద్వారా చేపల కోసం అనేది చెరువు నిర్వహణ చేయటం, మెయింటైన్ చేయటం అనేది కరెక్ట్ కాదనేది మేము చెప్పదలుచుకున్నాం. ఈ ప్రాసెస్లో మేము యాజ్ ఏ ప్రతిపక్షంగా లేకపోతే అపోజిషన్గా ఉన్న మేము ఇక్కడ చెప్పదలుచుకుంది ప్రభుత్వానికి చేపలు అనేది ఆపేయండి, ఎందుకంటే మీరే ప్రామిస్ ఇచ్చారు, దీనివల్ల ప్రభుత్వానికి ఏం ఆదాయం కూడా రావట్లేదు. ఇంకా చెప్పాలంటే దీనివల్ల పెద్ద పేరు వస్తుంది. చేపల చెరువులో ఈ మాఫియాని అరికట్టేయండి. ఏదన్నా చేపలు కాపలు ఉన్నా కూడా వాళ్ళు పట్టుకుంటారు, మత్స్యకారులు పట్టుకుంటారు. ఈ వీళ్ళని పక్కన పెట్టేసి ప్రాజెక్ట్ నిర్వహణకి పెట్టండి ఖర్చు. ముఖ్యంగా ఇప్పుడు చెప్తా ఉంటే ప్రాజెక్టులో కరెంటు పోతే ఆ జనరేటర్ వేయడానికి డీజిల్ కూడా లేని పరిస్థితి అంటే అన్నమయ్య డ్యామ్ మాదిరి కూడా ఇది కూడా తెగిపోయిన పరిస్థితి. అప్పుడు నేను చిన్నప్పుడు చూశాను, మొత్తం ఈ ప్రాంతం అంతా వరదల్లో పోయిన పరిస్థితి. కాబట్టి ఈ ప్రాజెక్ట్ నిర్వహణకి టీమును పెట్టండి, ఎంప్లాయీస్ని రిక్రూట్ చేయండి, సో ఫీల్డ్ ఆఫీసర్లు అందరిని పెట్టండి. ఈ ప్రాజెక్ట్ నిర్వహణ కరెక్ట్గా చేయండి. ఏ టైంలో నీళ్లు వదలాలి, ఎలా వదలాలి అనే దాని మీద ఎక్కువగా ఖర్చు పెట్టండి, ఆ వేలో వర్కౌట్ చేయండి. అలా చేయటం వల్ల ఈ ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా మీ మీద నమ్మకంతో ఓటేసిన పరిస్థితి కాబట్టి మెజార్టీ ఎయిటీ పర్సెంట్ రైతులందరూ మీకు వేశారు. వాళ్ళ నమ్మకాన్ని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఇలా కాకుండా చేపల చెరువులో మళ్ళీ ఇదే పాత తరాలు వాళ్ళు పోయారు, వీళ్ళు వచ్చారు, మేనేజ్ చేస్తామంటే మేనేజ్ చేయడానికి ఆ పాత రోజులు పోయే మాలాంటి వాళ్ళని గట్టిగా మాట్లాడతాం, ముందు మాట్లాడతాం, తర్వాత అవసరమైతే ఉద్యమాలు కూడా చేస్తాం. ఈ ప్రాంతం వలసలతో సతమతం అవుతా ఉంది కాబట్టి ఈ వలసల నుంచి బయటపడాలంటే గ్రామీణ అభివృద్ధి జరగాలి. ఒక గ్రామీణ అభివృద్ధి ఓన్లీ ఒక్క వ్యవసాయం ద్వారా సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి వ్యవసాయం లాభసాటి అవ్వాలి. ఇక్కడ వ్యవసాయం లాభసాటి అవ్వాలంటే సో రిజర్వాయర్ కింద ఇది స్టేబుల్ అవ్వాలి, ప్రత్యామ్నాయ పంటలకు కూడా అవకాశం ఉండాలి. ఇవన్నీ కూడా ఇప్పుడున్న పాలకులు చేయాలి, ముఖ్యంగా ఎంకరేజ్ చేయాలి రైతుల్ని. ఇలాంటి పరిస్థితులు ఇంకా చేయాల్సిన పరిస్థితులు. చేపల కోసమే చెరువును రన్ చేయడం అంటే మంచిది కూడా కాదు. మొత్తం ఇన్ని ఊళ్ళు, ఇక్కడ ఉన్న ఊళ్ళన్నీ కూడా సో దీని మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఇది ఆలోచించాలి. నేను ఇంకా ఇక్కడ చెప్పదలుచుకుంది, చెరువుల కింద ఉన్న ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో లేదా పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారో, సోదరులారా, మనందరికి భూమి ఉంది. మన భూమిని సాగు చేసుకోవడానికి మనం కొంత వెసులుబాటు కల్పించాలంటే మనం తీసుకునే కౌలు ఏదైతే ఉందో రీజనబుల్గా ప్రతి గ్రామం నుంచి సెట్ చేసి పెట్టి మనం ఇక్కడున్న రైతులకి వాళ్ళు ఏదైనా ప్రత్యామ్నాయ పంటలు వేయాలనుకున్నా కానీ మనం సహకరిస్తా మొత్తం రాళ్లపాడు ప్రాంతం అంతా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి ఉంటే వ్యవసాయం చేయడానికి యువత బ్యాక్ వస్తారు. ఎందుకంటే ఇరవై వేలు ముప్పై వేలు జీతాలు లేదా నలభై వేలు యాభై వేలు సాఫ్ట్వేర్ జీతాలు లేదా పక్క రాష్ట్రాల్లో వెళ్ళి ఇడ్లీలు అమ్ముకోవటాలు, పక్క రాష్ట్రాల్లో హోటల్ నడుపుకోవాల్సిన పరిస్థితి, పక్క రాష్ట్రాల్లో చిన్న చిన్న పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి మనం సహకరించాలి. మనం సహకరిస్తే కౌలు రైతులు కూడా ఎక్కువ మంది వస్తారు. కాబట్టి ఈవేళ మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనందరం రైతు కుటుంబాలే. సో మనం సో రైతులు బాగుంటేనే మనం బాగుంటాం అన్న నినాదంతో ఉంటున్నాం కాబట్టి సో రైతు సోదరులకి పక్క రాష్ట్రాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు రైతు బిడ్డలందరూ కూడా నేను పిలుపుని చేస్తున్నాను. ఈ ప్రభుత్వానికి అయితే చెప్పదలుచుకుంటున్నాం, చేపల చెరువు నిర్వహణ గతంలో జరిగినట్టుగా జరిగితే వదిలే ప్రసక్తే లేదు. అవసరమైతే దాని తాలూకు ఉద్యమాలు కూడా చేస్తాం. కాబట్టి మీకు కూడా మంచిది కాదు, ఎందుకంటే మీ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇంత తొందరగా చెడ్డ పేరు రావటం కూడా మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా కొత్త కమిటీలు అవన్నీ కూడా ఎలాగూ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఆ ప్రాసెస్లో మీరు చేయాలి. అలాగే ఈ నిధులు రాళ్ళ తాలూకా మీరు అడిగితేనే వస్తుంది, లేదా మాలాంటి వాళ్ళని ప్రెజర్ చేస్తేనే ప్రభుత్వాలు కన్సల్ట్ చేసే పరిస్థితి. ఎందుకంటే ఆర్థిక దివాలా తీసిన రాష్ట్రం, ఇలాంటి పరిస్థితుల్లో పథకాల కోసం నిధులు పెట్టి వీటిని వదిలే పరిస్థితి ఉంటే డెఫినెట్గా అక్కడ కూడా పోరాడతాం, అక్కడ కూడా నిలదీస్తాం. ఇవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా చెప్పడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. మీరందరూ కూడా దీన్ని పాజిటివ్గా ఆలోచించి, సానుకూలంగా ఆలోచించి ఇవేలో వెళ్తారనేది ఆలో ఆశిస్తున్నాం. నమస్కారం.